హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా రోజుల వీడియో అనమాట. అప్పుడు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి కుదరలేదు. సరే ఇప్పుడు చేసేద్దాము, ఎవరికొకరికైతే యూజ్ అవుతుంది కదా అని చేశానండి. ఇది మాకు తెలిసిన ఆంటీ పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి పెట్టిందనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి మా ఆంటీ పెట్టిన పచ్చడి. సంవత్సరం కాదు కదా, 2-3 ఏళ్ళున్న పచ్చడి అయితే చెడిపోయే ప్రసక్తే ఉండదు. అంత పక్కా కొలతలతో అయితే మామిడికాయ పచ్చడి పెడుతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా పెట్టాలో కూడా ఒకసారి చూసేద్దాం. 12 మామిడికాయలను అయితే తీసుకున్నారండి ఆంటీ గారు. అవి అన్నీ చక్కగా కడిగేసి నీట్గా తుడిచి బాగా ఆరిన తర్వాత తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. అదంతా ఆరిన తర్వాత ఇలా సన్న సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అక్కడ మన మార్కెట్లోనే వాళ్ళే అన్నీ కడిగించేసి నీట్గా తుడిచి కట్ చేసి ఇస్తారు ముక్కల్ని. మనకి ఇంట్లో ఓపిక ఉంటే మనం ఇంట్లోనైనా చేసుకోవచ్చు. ఇలా ముక్కలని ఒక గిన్నె తీసుకొని ఎన్ని గిన్నెలు అయితే అన్ని ముక్కలను అయితే మనము కొలుచుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెదైతే 12 కాయలకి 4 గిన్నెలు అయ్యాయి అన్నమాట మామిడికాయ ముక్కలు. మరీ సన్నగా లేకుండా మరీ లావుగా లేకుండా మీడియం సైజు ముక్కలు కొట్టించుకుంటే ముక్క అనేది మెత్త కాకుండా నలిగిజి కాకుండా ఉంటుందన్నమాట. చాలా రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. ఇలా ముక్కలు నీట్గా ఒకే లెవెల్లో అయితే మనం కట్ చేసుకోవాలి.
కట్ చేసిన ముక్కలను కూడా మనం ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలండి. దాని మీద ఏమన్నా కట్ చేసినప్పుడు పీచులు కానీ ఏదన్నా ఉంటుంటాయి కదా, అలాంటివి కూడా లేకుండా ముక్కలను కూడా నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత మనం చట్నీ చేసుకోవాలండి. ఇప్పుడైతే ముక్కలను మనం 4 గిన్నెలు అయ్యే వరకు కొలుచుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ ఒక పెద్ద డబ్బాలో వేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం అన్నీ కావాలి కాబట్టి అన్ని కొలతలతోనే మనం ఇప్పుడు చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ గిన్నెతో 4 గిన్నెలు ముక్కలు అయ్యాయి కాబట్టి ఈ గిన్నెకు హాఫ్ గిన్నె హాఫ్ సగం అంటే సగం వరకు మనము ఆవాల పిండిని అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఆవాలను కూడా మనం ఏమి వేయించాల్సిన అవసరం లేదు, పచ్చివే బాగా మిక్సీ వేసుకొని ఈ గిన్నెలో సగం అయ్యే వరకు వేసుకొని మనం ముక్కలలో వేయాలండి. అన్నీ కొలతలతో చేసుకున్నామంటే పచ్చడి అనేది అసలు చెడిపోకుండా సంవత్సరం కాదు కదా, 2-3 సంవత్సరాలైనా చక్కగా నిల్వ ఉంటుందన్నమాట. మామిడికాయ పచ్చడి అంటే ఇష్టపడిన వాళ్ళే ఉండరు కదండి. అన్నిట్లోకి, అన్నంలోకి కానీ ఇది ఉప్మాలోకి కానీ దేంట్లోకైనా ఆంధ్ర ఆవకాయ పచ్చడి అంటే అంత బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆంధ్రాలో ఆవకాయ పచ్చడి అంటే ఫేమస్ కాబట్టి చాలా బాగుంటుంది. మనం పక్కా కొలతలో చేసుకోవాలి, చెడిపోకుండా ఉండాలంటే ప్రాసెస్ కూడా అదే విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఇది హాఫ్ బౌల్ వరకు అయింది కాబట్టి ఈ పొడిని కూడా మనము ఈ ముక్కలలో వేసేసుకోవాలి. చూడండి, పొడి అనేది ఇలా మెత్తగా ఉండాలన్నమాట, మరి బర్రకగా కూడా ఉండకూడదు, బాగా మెత్తగా వేసుకోవాలి ఆవాలనైతే.
ఒక హాఫ్ కేజీ ఆవాలు అయితే సరిపోతుంది. ఒకవేళ పొడి ఎక్స్ట్రా ఉంటే మిగిలిచ్చి మనం దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ ఆవాలు తీసుకొని వాటిని మనము మిక్సీ వేసి ఈ ముక్కలలో వేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనము ఇంకా ఉప్పు కారం అన్నీ కూడా సమంగా వేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా మనము లావు ఉప్పు వాడితేనే చాలా మంచిదండి. లావు ఉప్పును మనము మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకుంటే అది మెత్తగా అవుతుందన్నమాట. ఇలా మిక్సీ వేసుకున్నాక ఇలా మెత్తగా అవుతుంది. ఈ లావు ఉప్పునే మనము పచ్చళ్ళకి వాడితే పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. సన్న ఉప్పు ఎట్టి పరిస్థితులలోనూ మనము వాడకూడదండి నిల్వ పచ్చళ్ళకైతే. లావు ఉప్పునే మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పొడి అవుతుంది. దీన్ని కూడా మొత్తం సగం సగం గిన్నె ఆవాల పిండి, సగం గిన్నె ఉప్పు, సగం గిన్నె, అలాగే కారం కూడా సగం గిన్నె వేసుకోవాలండి. ఒకవేళ మనము అన్నీ సమంగా వేసుకొని మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పచ్చడి టేస్ట్ చేస్తాం కదా, అప్పుడు ఏదైనా తక్కువ ఉంది అనుకుంటే మనం కలుపుకోవచ్చు. ఇప్పుడైతే ఉప్పు అయిపోయింది. ఈ పచ్చడికి మనము ఎలాంటి సన్ఫ్లవర్ ఆయిల్స్ అయితే వాడకూడదండి. ఓన్లీ గ్రౌండ్నట్ ఆయిల్ అంటే బుడ్డల నూనె మాత్రమే మనం వాడాలన్నమాట. అదైతేనే పచ్చళ్ళకి చాలా టేస్ట్ ఉంటుంది, నిల్వ ఉంటుంది పచ్చడి కూడా. ఇది కూడా మనము కాగబెట్టాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని మనం పచ్చిగానే ఇలాగనే వేసుకోవచ్చు. మనం ఇప్పుడు 12 కాయలకు కాబట్టి ఇది కేజీ కేజీన్నర ఆయిల్ అయితే పడుతుందండి. మనం ఒకవేళ తర్వాత అంతా ఆయిల్ అంతా ఊరిన తర్వాత మళ్ళీ ఒకవేళ తక్కువ ఉంది అనుకుంటే మనం వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే ఒక ప్యాకెట్ ఆయిల్ అయితే వేస్తుంది ఆంటీ. ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడు పచ్చి ఆయిలే ఇందులోనే వేసేయాలండి. ఎలాంటి సన్ఫ్లవర్ ఆయిల్స్ అయితే పచ్చడికి వాడకూడదు. ఓన్లీ దీనికి బుడ్డల నూనె మాత్రమే వాడాలి. అప్పుడే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఆయిల్ అయిపోయింది. తర్వాత ఇందులోకి ఎల్లిపాయలను ఒలుచుకోవాలండి. ఒక పావు కిలో ఎల్లిపాయల దాకా మనము దంచాల్సిన అవసరం లేదు. ఒక్క రౌండ్ మిక్సీలో జార్లో వేసి కచ్చాపచ్చాగా అలా కచ్చాపచ్చాగా మిక్సీ వేస్తే సరిపోతుంది. లేదు అంటే కొంతమందికి అలా కూడా ఇష్టం ఉండదు, అలాగే అన్నీ ఒలిచి వేస్తారనమాట. అది మన ఇష్టం, ఎలాగైనా వేసుకోవచ్చు. ఆంటీ అయితే ఒక రౌండ్ అలా తిప్పారనమాట. తర్వాత ఇప్పుడు కారం కూడా సగం గిన్నె వరకు కారము, ఉప్పు, ఆవాల పిండి ఇవన్నీ కూడా అన్నీ సగం సగం వేసుకోవాలి. ఇది అయితే మెంతి పొడి అండి. మెంతి పొడి కూడా తక్కువ వేసుకోవాలి. మెంతి పొడి చేదు వస్తుంది కాబట్టి అంత అవసరం లేదు. ఒక 3 స్పూన్ల మెంతి పొడి వేస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువగా మెంతి పొడి అనేది వాడరు, చేదుగా ఉంటుంది చట్నీ అని చెప్పేసి స్మెల్ కోసం మాత్రమే వాడతారు. ఇప్పుడు అన్నీ వేసేసామండి. వేసిన తర్వాత బాగా అంతా కలిసేలాగా మనము ముక్కలను అన్నిటిని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి వాటిని బాగా అదిమి ఒక 4-5 రోజులు వారం దాకా మనం అలాగే పెట్టేస్తే అంత నూనెంతా కూడా బయటికి వస్తుంది.
బయటకు వచ్చిన తర్వాత మనం ఒకసారి స్పూన్తో తీసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అని చెక్ చేసుకొని, ఒకవేళ ఉప్పు సరిపోకుంటే కొద్దిగా వేసుకోవచ్చు, ఒకవేళ ఆయిల్ కూడా సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. కారం సరిపోకుండా వేసుకొని మళ్ళీ కొద్ది రోజులు మగ్గబెట్టి వాడుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కలర్ అనేది చేంజే కాదండి. కొద్దిగా డబ్బాలో మనం వాడుకోవడానికి పక్కన పెట్టుకొని మిగిలిన చట్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా ఇదే కలర్ ఉంటుందన్నమాట. బయట పెడితే కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఎందుకంటే సంవత్సరం అంతా ఉండాలంటే కూడా కలర్ ఉండదన్నమాట. టేస్ట్ అయితే ఏం మారదు, కలర్ మారుతుంది. కాబట్టి మనం అలా ఫ్రెష్గా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే మన ఇష్టం, బయట పెట్టుకొని అయినా పచ్చడిని అయితే తినేసేయచ్చు అనమాట. చూసారు కదండి, ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇలా పచ్చడిని అంతా కలిపిన తర్వాత బాగా అదిమేసి మూతేసి పెట్టాలన్నమాట. అప్పుడు పచ్చడి బాగా ఊరుతుంది. ఒక 4-5 రోజుల తర్వాత మనం తెరిచి చూస్తే అంత బాగా ముక్కలన్నీ లోపలికి వెళ్ళి పైన అంతా ఆయిల్ అయితే తేలుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనకు తెలిసిపోతుంది. మనం టేస్ట్ చేస్తే ఉప్పు కారం అన్నీ సమంగా సరిపోయాయా లేదా అని చెక్ చేసి మళ్ళీ వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో ఆంధ్ర ఆవకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయలు కూడా దొరుకుతూ ఉంటాయి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. జూలై వరకు కూడా పచ్చళ్ళు చాలామంది పెడుతూ ఉంటారు. ఇప్పుడైతేనే ఇంకా పచ్చళ్ళ సీజన్ అని చాలామంది పెడతారనమాట. కాబట్టి మీరు కూడా ఒకవేళ ఇప్పుడు పెట్టలేకపోయినా నెక్స్ట్ సారైనా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇది పెట్టడం వీడియో లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి. సరే అండి, ఇంకా చూడండి పచ్చడి అయితే ఎంత బాగుందో. ఒక 3 రోజుల తర్వాత తెరిచి చూసామన్నమాట. పచ్చడి అయితే ఎర్రగా అస్సలు ఇంకా నూనె అయితే తేలుతుంది. ఇంకా వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పక్కా కొలతలతో ఆంధ్ర ఆవకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.